హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు సైకాలజీలో అనువంశికతవాదులు, పరిసరవాదులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఈ యొక్క శాస్త్రవేత్తల మీద బిట్ అయితే పడుతుందన్నమాట. కాబట్టి వీటి మీద మనం ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. sdscdyeotet publications వారి యొక్క బుక్ నుంచి సేకరించినటువంటి సమాచారం ఇది. ఇప్పుడు ముందు మనం అనువంశికవాదుల గురించి తెలియజేసుకుందాం. అనువంశికవాదులు అంటే ప్రతిదీ కూడా జన్యు ఆధారితంగా వాళ్ళల్లో ప్రజ్ఞ కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఇతరత్ర విషయాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పేటువంటి వాదులనే మనం ఈ యొక్క అనువంశికవాదులు అంటారు. ఇదంతా కూడా క్రోమోజోమ్స్, జీన్స్, DNA, జన్యువులు అనేటువంటి పదాలతో ముడిపడి ఉంటుంది. ఓకే, ఇక్కడ ఒక కోడ్ కూడా ఇవ్వటం జరిగింది మనకు. అదేమిటో ఒకసారి చూద్దాం. ఆ వి చూడండి, ఆ వి డ గో పి కే గా ఫ్రీ. ఆవిడ గోపికే గా ఫ్రీ అనేది కోడ్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఆవిడ గోపికేగా ఫ్రీ అని కూడా కోడ్ ఉందన్నమాట. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏంటి ఆ అంటే ఏందో మనం చూద్దాం. ఆ అంటే మనం ఇది 1కి 4 సార్లు ఇంటే గుర్తుంటుంది ఫ్రెండ్స్, అంతే, మనం ఏం పెద్ద గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ అంటే ఆల్పోర్ట్ అన్నమాట. ప్రముఖ వ్యక్తుల కుటుంబాల గురించి మరియు వాళ్ళ వారసుల గురించి అన్నమాట. ఆల్పోర్ట్ అంటే మొత్తం అని, అంటే అన్ని కుటుంబాల గురించి ఇతనే పరిశోధన చేశాడు అన్నమాట. ఆల్ అట్లా గుర్తుపెట్టుకోండి. వి అంటే విన్షిప్. విన్షిప్ వచ్చేసి ఎడ్వర్డ్ కుటుంబం గురించి పరిశోధన చేశాడనమాట. ఇది ఒకసారి అడిగాడు మనకి డిఎస్సిలో కూడా. డా వచ్చేసి డగ్డేల్. డగ్డేల్ అంటే మనకి జూక్స్ వంశం గురించి ఇతను పరిశోధన చేశాడనమాట. ఇక్కడ జూక్స్ను కాస్త మ్యాక్స్ బాక్స్ అనుకోండి, అగ్గిపెట్టి మ్యాక్స్ బాక్స్, మ్యాక్స్ బాక్స్ని కానీ గీస్తే అగ్గిపుల్లతో దగ్గున మంట వచ్చింది, అలా గుర్తుపెట్టుకోండి. డగ్డేల్ అనేటువంటిది అన్నమాట. ఓకేనా? జూక్స్ కాస్త మ్యాక్స్ అయింది, మ్యాక్స్ కాస్త మంట వచ్చింది, డగ్ అని మండింది అనమాట. అంటే జూక్స్ కుటుంబం మీద ఎవరు పరిశోధన చేశారంటే డగ్డేల్ అనేటువంటి వ్యక్తి మనకి గుర్తుకు రావాలన్నమాట. ఇక నెక్స్ట్ గొడ్డార్డ్. గొడ్డార్డ్ అనగానే కఠినమైన పదం ఇది, గొడ్డార్డు. ఇక్కడ కల్లికాక్ అనేది కూడా కఠినమైన పదం. గొడ్డార్డు, కల్లికాక్ ఈ రెండు వచ్చేస్తాయి అన్నమాట. ఒకటి రెండు సార్లు అలా అనుకోండి, మనకి అది గుర్తుండిపోతాయి. ఇక పియర్సన్. పియర్సన్ అనగానే హోమిని వంశం గురించి ఇతను మరియు డార్విన్ వంశ వృక్షం గురించి కూడా ఇతను పరిశోధన చేయటం జరిగిందనమాట. ఫియర్. ఫియర్ అనేటువంటిది ఎవరికి ఉంటుంది? మనుషులకే ఉంటుంది అన్నమాట. ఆ మనిషిని శాస్త్రీయ నామం ఏంటంటే హోమియోసెపియస్ అన్నమాట. ఇక్కడ హోమి అంటే మనిషి, ఎవరికి భయం ఉంటుందంటే భయం ఇంగ్లీష్లో ఏమంటారు? ఫియర్, అట్లా గుర్తుపెట్టుకున్నాను అనమాట. హోమిని, డార్విన్ వీళ్ళిద్దరి గురించి పియర్సన్ అనమాట. కెల్లాగ్ దంపతులు వచ్చేసి ఎవరి గురించి పరిశోధన చేశారంటే కెల్లాగ్, లాగ్ అంటే సాగదీయటం అనమాట. ఇతను ఒకరి గురించి కాదు, ఇద్దరు గురించి చేశారు. అది ఎవరి మీద అంటే తన కొడుకు మీద, శిశువు మీద, డొనాల్డ్ మీద, ఇంకొక చింపాంజీ మీద అన్నమాట. ఆ చింపాంజీ పేరు ఏంటంటే గువా. ఓకేనా? వీళ్ళందరూ కూడా అనువంశిక వాదులు అనేది గుర్తుపెట్టుకోవాలి. మనకి కోడ్ బాగా గుర్తుండాలి. ఆవిడ గోపికే గా ఫ్రీ అనేటువంటిది. ఇక్కడ కెల్లాగ్ ఎవరి మీద పరిశోధన చేశాడంటే డొనాల్డ్ అనేటువంటి తన శిశువు మీద మరియు గువా అనేటువంటి ఒక చింపాంజీ మీద చేయడం జరిగింది. కెల్లాగ్ దంపతులు ఇద్దరు కాబట్టి ఇక్కడ ఇద్దరి మీద చేశాడు. కెల్లాగ్ దంపతులు అంటే భార్యాభర్తలు ఇద్దరు. ఎవరెవరి మీద చేశారంటే ఇద్దరి మీద చేశారు. ఎవరి మీద చేశారంటే తన శిశువు మీద, డొనాల్డ్ అతని పేరు, చింపాంజీ గువా. ఇది ఒకసారి అడిగాడు. గువా అనే చింపాంజీ మీద ఎవరు పరిశోధన చేశారు అంటే కెల్లాగ్ అనేటువంటి ఆన్సర్ అనమాట. ఇక గాల్టన్ మనకు ఇంగ్లాండ్లో ప్రముఖ కుటుంబాలు, సాధారణ కుటుంబాల గురించి చేశాడనమాట. అంటే ఉన్నతమైన కుటుంబాలు మరియు సాధారణ కుటుంబాల మీద గాల్టన్ చేశాడనమాట. అంటే ఇట్లా ఈ బిట్టు ఒకసారి అడిగాడు లాస్ట్ టైము టెట్లో. ఎలా అడిగాడంటే కింది వారిలో అనువంశికతవాది ఎవరు అని అడిగాడు అన్నమాట. మరి గాల్టన్, ఇతను గాల్టన్ అనువంశికతవాదులో గాల్టన్ ప్రముఖమైనటువంటి వ్యక్తి అన్నమాట. అనువంశికత, ఇంగ్లాండ్లోని అనువంశికత లక్షణాల మీద వివిధ వ్యక్తుల కుటుంబాల మీద పరిశోధన చేసింది ఎవరంటే గాల్టన్. ఫ్రీమెన్, ఇక్కడ ఫ్రీమెన్స్ ఇద్దరున్నారు మనకు. ఇతను ఒట్టి ఫ్రీమెన్ అంటే అనువంశికవాది. ఎఫ్ఎన్ ఫ్రీమన్ అంటే అతను పరిసరవాది అన్నమాట. ఇతను మరి ఈ ఫ్రీమన్ ఏం చేశాడు అంటే కవలలు, అన్నదమ్ములు, దాయాదులు కుటుంబాల మీద చేశారు. అంటే ఇక్కడ ఫ్రీగా ఉంటప్పుడు కవలలు అంటే అన్నదమ్ములు, అన్నదమ్ములన్నా ఇద్దరు బంధువులే, దాయాదులన్నా బంధువులు. అంటే మనం బంధువుల దగ్గర కానీ అన్నదమ్ములతో కానీ కవలలు వీళ్ళందరూ కూడా ఫ్రీగా ఉంటారు ఎవరైనా, ఎందుకంటే తెలిసిన వాళ్ళు కాబట్టి. అలా గుర్తుపెట్టుకోండి. ఫ్రీగా ఉండే కవలల మీద, ఫ్రీగా ఉండే అన్నదమ్ముల మీద, ఫ్రీగా ఉండే దాయాదుల మీద పరిశోధన చేశాడు కాబట్టి ప్రేమన్, అలా గుర్తుపెట్టుకోండి. దీనికి ఇప్పుడు నేను ఒక్కసారి మిమ్మల్ని అడుగుతాను, మీరు గుర్తుగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. కల్లికాక్ అనగానే మనకు పదం కఠినంగా ఉంటుంది కాబట్టి గొడ్డార్డు అలా గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో కెల్లాగ్ దంపతులు ఇద్దరు కాబట్టి మనం ఏం చెప్పుకున్నాము, రెండింటి మీద చేశారు. ఎవరెవరి మీద చేశారంటే శిశు తన కొడుకు మీద, పేరేంది అతని పేరు డొనాల్డ్, మరి చింపాంజీ మీద దాని పేరేంది గోవా. అదేవిధంగా మనకు ఇంకొకటి డగ్డేల్, డగ్డేల్ అనగానే మనకు జూక్స్ గుర్తుకురావాలి. జూక్స్ కాస్త మ్యాక్స్, మ్యాక్స్ వెలిగిస్తే ఏమవుతుంది, మ్యాక్స్ బాక్స్ డగ్గుమని మంట వస్తుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. గాల్టన్ అనువంశికతవాది. విన్షిప్ అనేటువంటిది ఇది కూడా అడిగాడు, ఇవన్నీ కూడా అడిగాడు. ఎడ్వర్డ్ మీద ఇన్షిప్ ఎడ్వర్డ్ అన్నటువంటి కుటుంబం మీద చేయటం కూడా జరిగిందన్నమాట. ఓకేనా. ఇప్పుడు ఆల్పోర్ట్ అంటే అందరూ వ్యక్తులు, అందరూ ప్రముఖ వ్యక్తుల మీద చేయటం కూడా జరిగిందన్నమాట. ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఒకసారి ఆవిడ, ఆవిడ అంటే ఆ అంటే ఆల్పోర్టు, వి అంటే విన్షిప్, డా అంటే డగ్డేలు, గోపీకే ఫ్రీ, గో అంటే గొడ్డాడు, ఫ్రీ అంటే ప్రియర్సన్, కే అంటే కెల్లాగ్ దంపతులు, ఫ్రీ అంటే ప్రేమ. ఆవిడ గోపీకేగా ఫ్రీ అన్నమాట. ఇక్కడ అనువంశికవాదులు ఏం చెప్పారంటే వ్యక్తి వికాసంపై అనువంశికతే ప్రధాన కారణం అని చెప్పడం కూడా జరిగిందన్నమాట. అది ఎలాగంటే ఎగ్జాంపుల్ కూడా ఇచ్చాడు. ప్రఖ్యాత క్రికెటర్ అయిన లాల్ అమర్నాథ్ వచ్చేసి వాళ్ళ కుమారులు మహేందర్, విజయేందర్, సురేందర్ అమర్నాథులు తండ్రి వల్లే క్రికెట్లో మంచి పేరు సంపాదించారు. ప్రఖ్యాత సంగీత విద్వాంసుడైన హృదయనాథ్ మంగేష్కర్ కుమార్తె లతా మంగేష్కర్, ఆశా భోస్లే తండ్రి వలె సంగీతంలో రాణించారు. ఇప్పుడు పియర్సన్ అంటే మనం ఏం చెప్పుకున్నాం, కోడ్ గుర్తుకు రావాలన్నమాట. ఇక్కడ మనకి ఏ కోడు, ఆవిడ గోపికేగా ఫ్రీ అనేది గుర్తుకు రావాలి ఇక్కడ. తర్వాత ఇప్పుడు పియర్సన్ దేని మీద చేశాడంటే ఫియర్ అంటే ఫియర్ భయం అనేది గుర్తుపెట్టుకు. ఎవరికి ఉంటుంది భయము, మనుషులకే ఉంటుందన్నమాట. హోమిని అంటే హోమోసెపియన్స్. మరి డార్విన్ మీద ఇతను ప్రయోగాలు కూడా చేయటం జరిగిందన్నమాట. అంటే ఇతను ఈ యొక్క చార్లెస్ డార్విన్ మూల పురుషుడుగా కలిగినటువంటి వంశంలో ఎంతోమంది మేధావులు శాస్త్రవేత్తలు ఉన్నట్లుగా, అలాగే బుద్ధిహీనుడైన హోమిని బలహీన మనస్కురాలైన అతని భార్య వంశవృక్షాన్ని పరిశీలిస్తే వాళ్ళందరూ బలహీనంగా ఉన్నారు అని చెప్పారు. విన్షిప్ అంటే ఎడ్వర్డ్ అని చెప్పుకున్నాం మనం ఇందాకనే. ఎడ్వర్డ్ కుటుంబాన్ని పరిశోధించి అతనికి ప్రజ్ఞావంతురాలైన మొదటి భార్య ఎలిజబెత్ కలిగిన సంతాన వృక్షం అందరూ ప్రజ్ఞావంతులుగా గుర్తించబడ్డారు. మందమతి అయిన రెండవ భార్య మేరీకి పుట్టినటువంటి సంతానం వారి వంశవృక్షం తెలివి తక్కువ వాళ్ళుగా ఉన్నారని కూడా ఈ యొక్క విన్షిప్ గురించి, మరి విన్షిప్ ఎడ్వర్డ్ కుటుంబం గురించి చేశారు. ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళు మొదటి భార్య ఎలిజబెత్, ఆమె తెలివిగలదు కాబట్టి ఆమెకు పుట్టిన వాళ్ళందరూ కూడా తెలివిగల వాళ్ళే. మరి ఇక్కడ మేరీ రెండో భార్య, ఆమె మందబుద్ధురాలు కాబట్టి వాళ్ళు పుట్టిన వాళ్ళు కూడా మందబుద్ధులని, అంటే అది జీన్స్ అని కూడా చెప్పడం జరిగింది. గాల్టన్ అంటే మనం చెప్పుకున్నాం ఇతను ప్రముఖమైనటువంటి వ్యక్తి అనువంశికవాదుల్లో. ఇతను ఇంగ్లాండ్లోని 997 ప్రముఖ కుటుంబాలకు చెందిన వ్యక్తుల మీద ప్రయోగాలు చేశాడన్నమాట. సాధారణ కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులను పరిశీలించినప్పుడు ప్రముఖ కుటుంబానికి చెందిన వారసుల్లో 535 మంది ప్రజ్ఞావంతులు ఉండగా, సాధారణ కుటుంబానికి చెందిన వారసుల్లో కేవలం 5 మంది మాత్రమే ప్రజ్ఞావంతులు ఉండటానికి కారణం అనువంశికతేనని ఇతను చెప్పారు అనమాట. మరి గాల్టన్ అనగానే మనకు అతను రాసిన ఒక ప్రముఖమైన థీరీ గుర్తుకు రావాలి, హెరిడిటరీ జీనియస్. హెరిడిటరీ జీనియస్ అనమాట. ఎన్ని కుటుంబాల మీద ఎన్ని ప్రయోగాలు చేశారంటే 997 కుటుంబాల మీద చేశాడన్నమాట. ఓకేనా? ఓకే, ఇక్కడ నెక్స్ట్ కెల్లాగ్. కెల్లాగ్ అనగానే మనం ఏం చెప్పాము, కెల్లాగ్ కఠినమైన పదం అన్నాం కదా. సారీ, కెల్లాగ్ అనగానే దంపతులు అంటే ఇద్దరని చెప్పాము, ఇద్దరి మీద ప్రయోగాలు చేశారని చెప్పుకున్నాం. మనకు ఆ కోడ్ గుర్తుకు రావాలి. డొనాల్డ్ అనే తన శిశువు మీద, గోవా అనే చింపాంజీ మీద కూడా చేయటం జరిగిందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మనకు వీరు మానవ శిశువు డొనాల్డ్ మరియు గోవా అనే చింపాంజీలకు ఒకే పరిసరాలను కల్పించినప్పటికీ మానవ శిశువులో జరిగిన వికాసం చింపాంజీలో జరగకపోవడానికి కారణం అనువంశికతే కారణం అని చెప్పారు. ఇంకా ఫ్రీమన్ అన్నదమ్ములు ఫ్రీగా ఉంటారని చెప్పాం. కవలలు, దాయాదుల ప్రజ్ఞాపాఠాలు పరిశీలించి అనువంశికతకు ప్రజ్ఞకు సహసంబంధం కొనుక్కు ఉంటుందని ఇతను తెలియజేయటం కూడా జరిగిందన్నమాట. ఓకే, ఆవిడ గోపికేగా ఫ్రీ అనే కోడ్ గుర్తుపెట్టుకోండి. గొడ్డాడ్ అనగా కఠినమైన పదం, కల్లికాక్ అనేది కూడా కఠినమైన పదం. మార్టిన్ కల్లికాకు మూలపురుషుగా కలిగిన వంశవృక్షాన్ని పరిశీలించినప్పుడు అతనికి ఉన్న ఇద్దరు భార్యల్లో ప్రజ్ఞావంతురాలైన భార్య పిల్లలు వారి సంతానం మొత్తం 480 మందిలో ఎక్కువ మంది ప్రజ్ఞావంతులుగానే జన్మించారు. మందబుద్ధి కలిగిన రెండవ భార్యకు పుట్టిన సంతానం వారి పిల్లలు మొత్తం 496 మంది ఎక్కువ మందల బుద్ధిగానే ఉన్నారు. అంటే ఎక్కువ ప్రజ్ఞ ఆధారపడుతుందని చెప్పడం కూడా జరిగిందన్నమాట. ఓకే, డగ్డేల్ అనగానే the jacks అనేటువంటి గ్రంథం రచించారు డగ్డేలు. మనం డగ్డేల్ అనగానే మ్యాక్స్ బాక్స్ గుర్తుకు రావాలి. మ్యాక్స్ బాక్స్ అనగానే అది వెలిగిస్తే దగ్గుమని వెలుగుద్దని చెప్పాం కదా. లంచగొండి, వ్యసనపరుడు, నేర చరిత్ర కలిగిన జాక్స్ మూలపురుషుడిగా కలిగిన వంశవృక్షాన్ని పరిశీలించినప్పుడు వారి వంశంలో మొత్తం 709 మందిలో ఎక్కువ మంది నేరస్తులు, అవినీతి పరులు, చట్ట వ్యతిరేకులు, దొంగలు ఉన్నారు. ఆల్పోర్ట్ అంటే మనకి ఇతను సుఖ దుఃఖాలకు సంబంధించి వ్యక్తుల మీద కూడా ప్రయోగాలు చేయడం కూడా జరిగిందని చెప్పుకున్నాం. ఆల్ మొత్తం అని కూడా చెప్పుకున్నాం. ప్రముఖుల కుటుంబాలు, సాధారణ కుటుంబాలకు సంబంధించి కూడా ఇతను చేశారన్నమాట. సుఖ దుఃఖాలు అనేది గుర్తుపెట్టుకున్నాం, ఆల్పోర్ట్. ఓకే, ఇప్పుడు మనము పరిసరవాదులు చూద్దాం. పరిసరవాదులు ఎవరయ్యా అంటే ఇక్కడ Newman, Bagley, Watson, Gordon, FN Freeman. ఒట్టి ఫ్రీమన్ అంటే అతను అనువంశికతవాది, ఎఫ్ఎన్ ఫ్రీమన్ అంటే పరిసరవాది అన్నమాట. స్కోడాకు దీని కోడ్ వచ్చేసి న్యూబావా గో ఫ్రీ స్కో, న్యూబావా గో ఫ్రీ స్కో అనేది అన్నమాట. మరి న్యూమన్ 19 జతల సమరూప కవలల మీద ప్రయోగాలు చేశాడు. బాగ్లే వచ్చేసి పాఠశాల పరిసరాలు శిశు వికాసం, అంటే పాఠశాల పరిసరాలకు శిశువు యొక్క వికాసానికి సంబంధం ఉందని కూడా ఇతను తెలియజేశాడు అన్నమాట. బాగ్లే అంటే పాఠశాల బాగా ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. బాగా ఉంటేనే పిల్లవాడు స్కూల్కి వెళ్తాడు, అలా గుర్తుపెట్టుకోండి. వాట్సన్ డజన్ శిశువుల్ని ఇవ్వండి. వాట్సన్ పరిసరవాది మనందరికీ తెలిసింది. గాల్టన్ ఏ విధంగా హెరిడిటీ జీనియస్లో అనువంశికత గురించి బాగా వివరించాడు, అలా ప్రముఖుడు ఎవరు పరిసరవాదులు అంటే వాట్సన్. ఇతను నాకు 12 మంది శిశువుల్ని ఇవ్వండి, మీకు ఏ విధంగా దొంగగా, డాక్టర్గా, లాయర్గా, టీచర్గా, ఇలా ఏ విధంగా కావాలంటే రాజకీయ నాయకుడిగా ఎలా కావాలంటే అలా నేను తీర్చిదిద్దుతాను, పరిసరాలే దానికి కారణము, జీన్స్ కాదు అని చెప్పాడు. గోర్డాన్ అంటే ఇతను అక్కడ గొడ్డార్డ్ అని అన్నాం మనం అనువంశిక వాతావాదుల్లో, గొడ్డార్డు అది కఠినంగా ఉంది, కల్లికాక్ అని చెప్పాం. ఇక్కడ గోర్డాన్ ఇతను పడవలు, జిప్సీ నడిపే పిల్లల మీద ప్రయోగాలు చేశాడు. గోర్డాన్ అంటే మనం పడవ ఎక్కినప్పుడు ఏమంటాము, పడవ పొమ్మని గో అంటాం కదా, గో పడవ ఎక్కి గో అన్నాం అంటే గోర్డాన్, అలా గుర్తుపెట్టుకోండి. జిప్సీ నడిపే పిల్లల మీద ఒకసారి బిట్ ఇలా అడిగాడు, పడవలు కాకుండా జిప్సీలు నడిపే పిల్లల మీద ప్రయోగాలు చేసింది ఎవరు పరిసరవాది అన్నాడు. అప్పుడు మనం ఎవరు చెప్పాలి, ఇతని పేరు ఖచ్చితంగా చెప్పాలన్నమాట. ఓకేనా? Okay, sorry for the disturbance.
ఓకే, ఇక్కడ మనం గమనించినట్లయితే ఎఫ్ఎన్ ఫ్రీమన్ మిల్డ్రెడ్ రూత్ అనే కవలల మీద ప్రయోగాలు చేశాడు. మిల్డ్రెడ్ రూత్, అక్కడ ఒకటి ఫ్రీమన్ వచ్చేసి కవలలు, దాయాదులు, అన్నదమ్ములు. అక్కడ ఇక్కడ కూడా కవలలు అనేది ఉంది, కానీ పేర్లు మారాయి, మిల్డ్రెడ్ మరియు రూత్. ఓకేనా. స్కోడాక్ పెంపుడు శిశువుల మీద చేశాడు. ఇది కూడా అడిగాడు ఒకసారి, పెంపుడు శిశువుల మీద చేయటం జరిగింది. ఇది గుర్తుకు పెట్టుకోండి ఫ్రెండ్స్. న్యూ బావా గోప్రీస్కో, న్యూ బావా కొత్త బావా అని, న్యూ బావా అట్లా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. న్యూమన్ ఏం చేశాడు? సమరూప కవలల మీద పరిశోధన చేశాడు. అక్కడ కవలలు ఫ్రీమెను, మిల్డ్రెడ్ రూత్ అనగానే ఎఫ్ఎన్ ఫ్రీమెను, 19 జతల కవలల మీద అనగానే మనకి న్యూమ్యాన్, కొత్త వ్యక్తి కాబట్టి ఇంతమంది మేము చేయగలిగాడు, పాత వాళ్ళు అయితే చేయలేరని గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఓకేనా. 19 జతల సమరూప కవలలు ఉన్నప్పటికీ కూడా వారిలో ప్రజ్ఞ వేరువేరుగా ఉంది కాబట్టి జీన్స్ పనిచేయవు, పరిసరాల ప్రభావం వల్లనే వాళ్ళలో మార్పులు ఉన్నాయన్నాడు బాగ్లే. బాగ్లే అనగానే మనం ఏం చెప్పాము? బాగా ఉంటేనే మనం స్కూల్కి వెళ్తామని చెప్పాం కదా. ఇతను శిశువు యొక్క వికాసము పరిసర పాఠశాల యొక్క వసతులకు అనుగుణంగా ఉంటుందని చెప్పారు. పాఠశాల వసతులు బాగా ఉంటే చదువు బాగా వస్తుంది, వికాసం బాగా ఉంటుంది. ఇరుకిరుకు గదులు బాగా లేవనుకోండి, అప్పుడు ఆ ప్రజ్ఞలో కూడా వికాసం ఉండదు అని చెప్పాడు అన్నమాట. డబ్ల్యూసి బాగ్లే రచించినటువంటి గ్రంథం ఏమిటి? Educational determinism. Educational determinism బాగా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగేది టెట్ డిఎస్లో కూడా. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం అనేటువంటి దాన్ని ఎవరు రాశారండి? బాగ్లే. Educational determinism. Watson, ఇతను వాట్సన్ గురించి మనం చెప్పడం లేదు. ప్రవర్తనను గురించి వివరించినటువంటి మొదటి శాస్త్రవేత్త ఆయన అన్నమాట. ప్రవర్తన శాస్త్రం, సైకాలజీకి కూడా ప్రవర్తన శాస్త్రం అని పేరు పెట్టాలని కూడా ఇతను వాదించాడు అన్నమాట. వీరు అనువంశికత వాదులను తీవ్రంగా వ్యతిరేకరించారు. నాకు డజన్ శిశువులు ఇవ్వండి, అనువంశికత సంబంధం లేకుండా మీరు కోరుకున్న విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతాను అని ఛాలెంజ్ విసిరారన్నమాట అతను. గోర్డాన్ చెప్పాం కదా, గో పడవెక్కి గో అనాలి, జిప్సీ కుటుంబం. పాఠశాల చదువుకునే పిల్లలకు పాఠశాలకు వెళ్లకుండా పడవ నడుపుకునే తోబుట్టువుల పిల్లలకు మధ్య ఐక్యూ చాలా తేడాలు ఉన్నట్టు గుర్తించారంటే ఒకే వంశానికి చెందినటువంటి ఏ జాతికి చెందినటువంటి పిల్లలు కూడా పాఠశాలకు పోయే వాళ్ళకి ఐక్యూ ఎక్కువ ఉన్నట్టు, పాఠశాలకు పోకుండా పడవ నడుపుకునే వాళ్ళకి ఐక్యూ తక్కువ ఉన్నట్టు చెప్పాడు. అంటే పరిసరాల వల్లనేనని అది కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు గోర్డాన్. ఎఫ్ఎన్ ఫ్రీమెన్ ఇతను మిల్డ్రెడ్ రూత్ అనేటువంటి కవలల మీద చేశాడనమాట. వాళ్ళిద్దరు కవలలు అయినప్పటికీ కూడా ప్రజ్ఞాపాఠం వల్ల తేడా ఉంది, అది పరిసరాలే కారణం అని కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, thank you. మరి ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you.